రథసప్తమి స్పెషల్ పూల రథం, కలర్స్ వేసుకున్న పూల రథం.
Thank you friends.
Hi friends, welcome to our channel Gruha lakshmi. మనం ఇవాళ రథసప్తమి సందర్భంగా 7 దీపాలను వెలిగించుకున్నాము. సూర్యభగవానునికి ఇష్టమైన బెల్లం అన్నము వండి నైవేద్యంగా పెట్టాము. లింగానికి పూలని సమర్పించాము. రుద్రవత్తి వెలిగించాము. పూలతో రథం చేసుకున్నాం. పూల రథం చాలా బాగుంది కదండి, నాకైతే బాగా నచ్చింది. స్వీట్ చేద్దాం. దానికి ఫస్ట్ ఒక ఇత్తడి గిన్నె పెట్టుకున్నాం. ఇత్తడి గిన్నెలో పెట్టుకుంటే స్వీట్ టేస్ట్గా అవుతుంది. కొన్ని వాటర్ వేసుకుందాం. ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని ఈ బెల్లం, ఇది నువ్వుల లడ్డూలు చేసే బెల్లము, అరిసెలు నువ్వుల లడ్డూలు చేసే బెల్లం. ఈ బెల్లాన్ని కరగనివ్వాలి. మనకు బెల్లం మొత్తం కరిగిపోయింది, మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ముందుగా ఒక అన్నం రైస్ వండి పెట్టుకోవాలి. మామూలుగా అలా రోజు వండుకునే రైస్ ఎలా వండుకుంటారో అలాంటి రైస్నే ఇందులో వేసేయాలి. ఇది పాతకాలంలో ఇలా స్వీట్ చేయాలంటే ఇలా చేసేవాళ్ళు, ఇప్పుడు చాలా రేర్గా చేస్తున్నారు ఇలా. దీనివల్ల చాలా టేస్ట్ వస్తుంది. ఈ అన్నాన్ని ఈ పాకంలో బాగా కలపాలి. ఇప్పుడు ఈ స్వీట్ అన్నం బెల్ల అన్నంలో ఇలాచి పౌడర్ వేసుకుందాం. ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాం. మామూలుగా డ్రైగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇప్పుడు బాగా కలపాలి. ఇప్పుడు మా స్వీట్ రెడీ అయింది. పొయ్యి ఆఫ్ చేసుకొని గిన్నెలోకి తీసేసుకుందాం.
సూర్యునికి మరొక పేరు భానుడని, సూర్యభగవానుడని, రవి. ప్రతి నెలలో సప్తమి 2 సార్లు వస్తుంది. కానీ ఈ ఫిబ్రవరిలో వచ్చే రథసప్తమి సూర్యభగవానికి ఇష్టమైన సప్తమి. సూర్యుడికి 7 గుర్రాలతో వాహనం ఉంటుంది కదా, అందుకే నేను 7 దీపాలను వెలిగించుకున్నాను. ఈ రథసప్తమి రోజు ఏమేం చేస్తారంటే సూర్యుడికి ఇష్టమైన ప్రసాదాన్ని వండి నైవేద్యంగా సమర్పిస్తారు. సంక్రాంతి రోజు నోము వీలు కాని వాళ్ళు ఈ రోజు నోముకుంటారు. ప్లస్ ఇంకా కొత్త వ్రతాలు ఎవరైనా పట్టుకునే వాళ్ళు పట్టుకుంటారు. కొంతమందికి ఈరోజు పండ్ల నోము ఉంటుంది, నోముకుంటారు. Thank you friends.
Rathasaptami సందర్భంగా మీకు చిక్కుడు చెట్టు లైవ్లో చూపిస్తున్నాను. చూసారా చిక్కుడుకాయలు ఎంత బాగున్నాయో చెట్టుకి ఆకులు. ఇది ఇక చాలా బాగా వస్తుంది కదండి. ఇప్పుడు లేతగా వచ్చిన ఆకులు, ఫ్లవర్స్ చూడండి, చిక్కుడు ఫ్లవర్స్, చిక్కుడుకాయ ఇప్పుడిప్పుడే వస్తున్న చిక్కుడుకాయ.